హాయ్, ఇప్పుడు మీరు చూస్తుంది highway facing venture. Total 25 ఎకర్స్లో ఉంటుంది. DTCP approved project అండి ఇది. Location Bengaluru highway, Solipur Y junction, Shadnagar. ఇందులో Residential and Commercial flats ఉన్నాయి. ఫ్లాట్ సైజెస్ వచ్చేసి 147 Sq yards నుంచి స్టార్ట్ అవుతాయి. 60 and 40 feet black top roads ఉంటాయి. avenue plantation, electricity and ఇందులో రెండు parks ఉంటాయండి. 24/7 security, clear title and spot registration కూడా, బ్యాంక్ లోన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. Very near to Shadnagar market yard and RTA office. Very near to schools, malls, hospitals and entertainment places కూడా. Near to Symbiosis International University. 10 minutes drive to Microsoft data center. 5 minutes to Shadnagar railway station and bus station. 5 minutes to proposed RRR. ఈ వెంచర్కు సంబంధించిన పూర్తి వివరాలు నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చూడండి. అండ్ ఈ ప్రాజెక్ట్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి స్క్రీన్ అండ్ డిస్క్రిప్షన్లో ఇచ్చే నెంబర్కు మీరు కాల్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సర్కిల్ ఎవరైనా ఇటువైపు ఫ్లాట్స్ కొందామని చూస్తున్న వాళ్ళకు ఈ వీడియో వాళ్ళకు షేర్ చేయండి, వాళ్ళకు ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.